హలో అండి, నమస్తే, welcome back to Swapna's collection. మంచి కలెక్షన్స్ అయితే మళ్ళీ ముందుకు వచ్చేసానండి. చాలా మంచి బడ్జెట్లో అండి. ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేస్తాను. 2 టైప్స్ ఆఫ్ sarees చూపిస్తానండి, కానీ సేమ్ బడ్జెట్, ఎక్సలెంట్గా ఉన్నాయి. కట్ వర్క్తో ఉందన్నమాట. ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మీకు అయితే శారీ చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. మీకు శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నానండి. ఫోటో కూడా యాడ్ చేస్తాను. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీలో ఇంకా ఎంత కట్ వర్క్ ఉంది, మంచిగా స్టోన్ వర్క్ లాగా గమ్ వర్క్ వచ్చేసిందండి. చూడండి, కట్ వర్క్ వచ్చేసి ఇలా ఉంది మొత్తం శారీకి. ఎలిఫెంట్స్ ఇలాగా ప్లాంట్స్ లాగా మంచి ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి. చాలా అంటే చాలా షైన్ అవుతుందండి, సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఒకసారి చూడండి మీరు, కలర్ కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ కలర్లో ఉందన్నమాట. ఒకసారి చూడండి ఎంత బాగుంది అసలు శారీ మాత్రం. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. వావ్, పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. పళ్ళు వచ్చేసి ఇలాగా ఉంది, మంచి కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మంచి కాంట్రాస్ట్ కలర్లో వీవింగ్ జరీ, గోల్డ్ వీవింగ్ జరీతోని ఇలాగ లైన్స్ మధ్యలో చిన్న బూటీస్ కూడా ఇచ్చేసారండి. ఈ విధంగా వచ్చేసింది. సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి మొత్తం sarees, కానీ మీకు కలర్స్ అనేది చూపిస్తాను నేను. ఇది వచ్చి చెక్కుడు కొంగు, అందరికీ తెలిసిన విషయం. పైన సైడ్ వచ్చేసి ఇలాగ స్మాల్ బార్డర్ ఉంటుంది. దీని పైన సైడ్కి అయితే కట్ వర్క్ లేదండి, క్లియర్గా చూపిస్తున్నాను మీకు నేను. అండ్ ఇలాగ కింద సైడ్ వచ్చేసి కట్ వర్క్ ఉందండి. మంచిగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, ఇలాగ మంచిగా స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారు గమ్ముతోని. ఎంత బాగుంది చూడండి. పళ్ళుకి కూడా వచ్చిందనమాట. సేమ్ ఇలాగే ఉంటుంది మొత్తం శారీ అంతా. మంచి కలెక్షన్ అండి. అసలు శారీ మాత్రం సూపర్గా ఉంది. శారీ మాత్రం సూపర్గా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఇందులో ఏ కలర్స్ ఉన్నాయో నేను ఫోటో కూడా చూపిస్తాను చెప్పాను కదా అండి.
ఇంకొక కలర్
శాంపిల్కి మీకైతే నేను ఫోటో పెడతాను. ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే తీసేసుకోండి. మంచిగా షైన్ అవుతుందండి శారీ మాత్రం. ఇలాగ మొత్తం ఎలిఫెంట్ మొత్తం ఇలాగ సేమ్ అనమాట. కాంట్రాస్ట్ ఎలా ఉందో అలాగా కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి.
కలర్లో
ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. మంచి బడ్జెట్లో ఇస్తున్నాను, అస్సలు ఎక్కువ రేటు కాదండి, మంచి బడ్జెట్లో ఇస్తున్నాను నేను.
ఓన్లీ 999 రూపీస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్.
తొందరగా గ్రాబ్ చేసుకోండి. మంచి కాంబినేషన్లో ఉందండి అసలు శారీ మాత్రము. ఇంకొక డిజైన్ అయితే ఉందండి, చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. దీంట్లోనే సేమ్ అనమాట, కానీ డిజైన్ మొత్తం వేరే అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మీకైతే డిజైన్ చూపిస్తున్నాను. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కట్ వర్కే అండి. బార్డర్ మొత్తం కొంచెం డిఫరెంట్ వచ్చిందనమాట. మొత్తం ఇలాగా మొత్తం కట్ వర్క్ వచ్చేసింది. మంచి బార్డర్ ఒక సపరేట్ వచ్చింది, మళ్ళీ పైన కూడా సపరేట్ బార్డర్ లాగా ఇచ్చేసారు. ఇలాగా గమ్తోని కుందన్ వర్క్ లాగా వచ్చేసిందండి. మొత్తం ఫ్లవర్స్ ఇట్లా ప్లెయిన్గా అయితే లేదండి, కొంచెం లైన్స్ లాగా ఉంది శారీ. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. చూడండి ఎంత బాగుంది అసలు శారీ అయితే. శారీ అయితే సూపర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
కలర్ బాగుందండి.
ఒకసారి మీరు చూడండి.
సేమ్ కాంట్రాస్ట్ కలర్లోనే బార్డర్ ఎలా ఉంటుందో అలాగే సేమ్ పళ్ళు వస్తుందండి. కట్ వర్క్కి ఇచ్చారు కదండి ఇలాగ గమ్ముతోని, సేమ్ దీనికి శారీకి కూడా ఇచ్చేసారనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వీవింగ్ అనితోని కాంట్రాస్ట్ కలర్లో ఇలాగ సిల్వర్ వర్క్తో అయితే వచ్చేసింది. దానికైతే గోల్డ్ కలర్ వచ్చింది, దీనికైతే సిల్వర్ వర్క్ వచ్చిందండి, అంతే తేడా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా వచ్చేసింది కదా మొత్తం. ఇలా అయితే చాలా అంటే చాలా బాగుందండి. షిప్పింగ్ ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. మంచి కాంబినేషన్లో ఇస్తున్నానండి నేనైతే. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నేనైతే ఫోటో యాడ్ చేస్తాను. ఏ కావాలో వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంకొక కలర్ కూడా శాంపుల్ కోసం same ఇదే శారీలో వేరే కలర్ అనేది మీకు చూపిస్తున్నానండి.
నెంబర్ చెప్పవా? Number
చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి అసలు sarees మాత్రము. ఇది వచ్చేసి మంచిగా కనకాంబరం కలర్లోగా ఉందండి, పింక్ కలర్లో మొత్తం. ఇదైతే
green colour,
cut work వచ్చేసి ఇలాగ టూ బార్డర్స్ అయితే వచ్చేసింది. సేమ్ డిజైన్ అండి, same design, same అంతా.
green colour border colour.
Border colour వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. మీకు ఫోటో కూడా యాడ్ చేసుకోండి.
చేస్తాను.
వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8121441238 అండి. ఎవరికైనా కావాలంటే మంచిగా మా పేజ్ అయితే ట్రస్ట్ చేసి తీసుకోవచ్చండి. మా ట్రస్టెడ్ పేజ్ ఎలాగా అని చెప్పేసి ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అనేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
అన్నీ చూడండి.
Thank you.